ప్రతి వెహికల్ సార్ బ్యాక్ సైడ్ మాత్రమే ఉండాలి, దయచేసి అర్థం. చిన్నగాంధీ హోమ్ సెంటర్ రోడ్లో ఉన్న వెహికల్స్ అన్ని బ్యాక్ సైడ్ రావాలి, దయచేసి అర్థం చేసుకోవాలి. బడుగు బలహీన వర్గాల వారిలో ఆనందాన్ని నింపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు సూపర్ GST తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం మన రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు బైక్ నడుపుకుంటూ సూపర్ GST
సూపర్ GST super save ఆర్థిక భారాన్ని తగ్గించినందుకు కృతజ్ఞతలుగా మనం ఈ ర్యాలీ చేస్తున్నాం. మన ప్రియతమ మంత్రి.
ఈరోజు ఈ కార్యక్రమానికి మన చివరి 19th అనే చివరి రోజుగా మనం ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసేది కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకోండి. వినియోగదారుడిగా మీ హక్కు, మీ ఏదైతే ట్యాక్స్ ప్రభుత్వం ఇచ్చే.
ర్యాలీ మరియు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు Shri Kolusu పార్థసారథి sir గారికి, గౌరవ సబ్ కలెక్టర్ గారికి,
ఇన్సూరెన్స్లో మాత్రం insurance, life insurance and health insurance అంటే ఎర్లియర్గా ఎక్విప్మెంట్ సార్, ఎక్విప్మెంట్ ఇన్సూరెన్స్ టోటల్గా జీరో అయింది
మున్సిపల్ వైస్ చైర్పర్సన్ చైర్మన్ గారికి,
టాయ్స్ కూడా టాయ్స్ స్పోర్ట్స్ సార్, maximum 5లోకి వచ్చేసింది.
కమర్షియల్ ట్యాక్స్ జాయింట్ కమిషనర్ గారికి, ఈ కార్యక్రమంలో వేలాదిగా
ఉంటుందని నిర్ణయం తీసుకొని ధరలను తగ్గిస్తూ రెండు స్లాబులకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి స్లాబులు ఒకటి 5%, రెండవది 18%. అంతకుముందు 28%లో మనం.
సూపర్ GST సూపర్ సేవింగ్ కార్యక్రమంలో సార్, ఒక సామాన్య వ్యక్తి నిత్యం అనేకమైన వస్తువులు కొంటూ ఉంటారు. ఈ ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం. ఈ ఖర్చులు GST వల్ల కొంత తగ్గడం వల్ల వేరే అనేకమైన వస్తువులు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. రీసెంట్గా మేము ఒక 2 ఎకరాలు పొమాయిల్ తోట వేసాము సార్. దానికి GST ఒక నెల క్రితం 32,000 కట్టాల్సి అన్నారు. కాకపోతే ఒక 15 రోజుల క్రితం GST తగ్గడం వల్ల నాకు 22,000 కట్టాలి, 12,000 తగ్గింది. ఈ కార్యక్రమం మా చిన్నపాటి సన్నకారు రైతులకు నిత్యావసర వస్తువులు కొనటానికి చాలా అవకాశం కల్పించింది. ఈ అవకాశం కల్పించిన పెద్దలకి నా మంచిగా ధన్యవాదాలు.
Thank you Nagulu గారు.
నా పేరు ఆదిలక్ష్మి. నేను నూజివీడు అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ సభకు విచ్చేసి కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారికి, వేదికను అలంకరించిన IAS madam, sub collector madam గారికి, ఇతర డిపార్ట్మెంట్ వారికి, సభకు విచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారాలండి. ఈ కార్యక్రమాన్ని అంటే సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని గిఫ్ట్గా ఇచ్చిన నరేంద్ర మోదీ సార్కి, మన ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు సార్కి, ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలండి. ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం అనేది మాకు చాలా ఉపయోగకరంగా ఉందండి. ఒకప్పుడు మేము 10,000 తీసుకుని మేము షాపింగ్కి వెళ్ళామంటే నెలకి సరిపడా సరుకులు కానీ పిల్లలకి ఏమైనా కొనాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఒక మంత్ క్రితం, లాస్ట్ మంత్ నుంచి మాకు ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం వల్ల మేము షాపింగ్కి వెళ్ళి మా పిల్లలు అడిగిన వస్తువులు ఏదైనా కొంచెంలో కొంచెం కొనగలిగి వాళ్ళకి ఆనందం వ్యక్తపరిచేలా చేస్తున్నామండి. ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మా దగ్గరే కాకుండా ప్రజల్లో కూడా వెళ్ళేలా మేము చాలా కార్యక్రమాలు రూపొందించామండి. అంటే ర్యాలీ రూపంలో కానీ కరపత్రాల రూపంలో ద్వారా కానీ మేము వాళ్ళకి చేరవేయడం జరిగిందండి. ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మా చిన్న కుటుంబాలకి చాలా మేలు చేస్తుందండి. ఇది ఇలాగే కాకుండా ఇంకా ఇంకా మాకు వెలుగులు నింపాలని మాకు ఈ కార్యక్రమంలో ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మాలో ఆర్థిక భారం తగ్గించి ఆనందం వచ్చిందండి. ఇది మాకు బాగా సంతోషకరంగా ఉంది. ఇలానే మాకు ముఖ్యమంత్రి గారు ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ఇది మాకు గిఫ్ట్గా ఇచ్చినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను మాట్లాడవలసిందిగా ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. వేదిక మీద ఉన్న అందరికీ, ప్రజలందరికీ ముఖ్యంగా నా ధన్యవాదాలండి.
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, వేదిక మీద ఉన్న అధికారులకు, విలేకరు సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆదివారం, ఇంటికాడ నాటుకోడి మాంసం, ఏట మాంసం ఏదో చక్కగా తిని మధ్యాహ్నం కొనుక్కు తీద్దామంటే ఇదేంట్రా బాబు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టారనే భావం మీలో ఉండుంటుంది. కానీ మీరందరూ కూడా ఇక్కడున్న పురుషులందరూ దాదాపు 90% మంది మీ మీ గ్రామాల్లో రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతిరోజు గ్రామంలో పదుల సంఖ్యలో ఇళ్ళని, వందల సంఖ్యలో ప్రజల్ని రోజు కలుసుకుంటూ వారి కష్ట నష్టాలు కానివ్వండి, వారి ఇబ్బందులు కానివ్వండి పరిష్కరిస్తూ మరి మీ బాధ్యతలు నిర్వర్తిస్తున్న మీరు మన ఇంట్లో కోడి మాంసం కంటే, ఏట మాంసం కంటే ఈ కార్యక్రమం కొంచెం సమయం మీరు కనుక వెచ్చిస్తే మీ ద్వారా ప్రజలకి మేలు జరుగుద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ప్రభుత్వాలు చాలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. ఏ నిర్ణయమైనా సరే ప్రజలకి మేలు జరగాలి, ప్రజల జీవన విధానంలో మార్పు రావాలి, ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, సంతోషంగా ఉండాలి. ఇవి ఏ ప్రభుత్వానికైనా సరే లక్ష్యం చేసుకుని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. దాదాపు 22వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నామంటే, ఏదైతే ఈ పన్ను తగ్గుదల ద్వారా మనందరికీ తెలీదు, మనం కాఫీ హోటల్కి వెళ్తాం, వాడిది చిన్న స్లిప్ మీద 25 రూపాయలు కాఫీ, 30 రూపాయలు దోశ, పరాటా ఒక 100 రూపాయలు బిల్ వేసిస్తాడు. మనం టోటల్ చూసుకుని జేబులో కట్టించేస్తాం. పెద్ద హోటల్స్కి వెళ్తే వాడు ట్యాక్స్ కూడా వేస్తాడు, 18% ట్యాక్స్, 28% ట్యాక్స్, ఏదో రకరకాలుగా అవన్నీ కట్టేస్తాం. కానీ మనం ఆ ట్యాక్స్ అనేది మన మనసులో ఎక్కడ ఉండదు. మనం ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నా, లేదా ఒక కొబ్బరి నూనె కొనుక్కున్నా, లేదా ఒక పేస్ట్ కొనుక్కున్నా, ఈ కార్యక్రమం యొక్క ఈ నెల రోజులు చేసిన కార్యక్రమం యొక్క లక్ష్యం ఏంటంటే, మనం చాలా ప్రభుత్వాలు చూసాం ఈ 75 సంవత్సరాలు, 77 సంవత్సరాల్లో. ఏ ప్రభుత్వం అయినా సరే ఆదాయాన్ని పెంచుకుంటానికి, ప్రభుత్వాన్ని నడపటానికి పన్నులు పెంచుకుంటూనే వచ్చినాయి తప్పితే ఎక్కడ కూడా తగ్గించిన దాఖలాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఈరోజు ఏ ప్రభుత్వం అయితే దేశవ్యాప్తంగా ఒకే రకం పన్ను ఉండాలి, ఒక రాష్ట్రానికి ఒక పన్ను, ఉదాహరణకి ఏంటంటే 2016కు ముందు మన ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ మీద ఒక 25% ట్యాక్స్ వేస్తే పక్క రాష్ట్రంలో 18% వేసేవాళ్ళు, కొన్ని రాష్ట్రాల్లో 6% వేసేవాళ్ళు. అంటే వ్యత్యాసాలు ఉండేవి, పెద్ద ఎత్తున వ్యత్యాసాలు ఉండేవి ప్రతి వస్తువులో కూడా. దానివల్ల ఏమి జరిగేదంటే అక్కడి నుంచి ఇల్లీగల్గా సామాన్ తీసుకురావటం, తద్వారా రాష్ట్రానికి నష్టం రావటం, ఇటువంటివన్నీ కూడా ఉండేవి. అంటే ఒక రాష్ట్రంలో ఇప్పుడు మీరందరూ కూడా కష్టపడి ఏదో ఒకటి తయారు చేస్తారు. ఎవరో ఒక చదువుకున్న వ్యక్తి, ఒక కుర్రాడు ఒక ఫ్యాక్టరీ పెట్టుకుని ఒక వస్తువు తయారు చేస్తాడు. అది మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశం అంతా కూడా వాడతారు. కానీ ఆ యువకుడు తను తయారు చేసిన వస్తువుని కర్ణాటక తీసుకెళ్ళి అమ్మాలంటే అక్కడ తక్కువ ఉన్న ట్యాక్స్ మూలంగా ఖరీదు తయారు చేసే ఖర్చు ఇద్దరికి ఒకటే.